విపక్షాల ఇండియా కూటమికి పశ్చిమ బెంగాల్ సీఎం Mamata Benarjee షాక్ ఇచ్చారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని ఆమె సంచలన ప్రకటన చేశారు. కేంద్రంలోని ఎన్డీఏ సర్కారును గద్దె దించేందుకు ఇండియా కూటమి చేస్తున్న ప్రయత్నాలకు దీదీ బ్రేకులు వేశారు. విపక్షాల కూటమిలో సీట్ల పంపకాలపై కాంగ్రెస్ పార్టీ విఫలమైందని మమతా ఆరోపించారు. కూటమికి ఏ ప్రతిపాదన చేసినా తిరస్కరించిందని, అందుకే మేం బెంగాల్లో ఒంటరిగా వెళ్లాలని నిర్ణయించుకున్నామన్నారు Mamata Benarjee. రాహుల్ జోడో న్యాయయాత్ర గురించి కనీసం మర్యాదపూర్వకంగానైనా తమకు సమాచారం ఇవ్వలేదని ఆమె మండిపడ్డారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందిస్తారు. ఎస్ గోపి, ఏదైతే Mamata Benarjee రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని చెప్తున్నారు, ఇండియా కూటమిలో ఉంది కూడా, అయితే దీనిపై అసలు ఎందుకని ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది? దీన్ని ఇండియా కూటమి నేతలు ఏ విధంగా తీసుకుంటున్నారు?
ఎస్, ఇండియా కూటమికి ఒక బిగ్ షాక్ ఇచ్చారనే చెప్పాలి Mamata Benarjee. ఎందుకంటే ఇండియా అలయన్స్ పార్టీస్లో ఉన్న ఇరవై ఎనిమిది పార్టీల్లో అతిపెద్ద పార్టీ కాంగ్రెస్ పార్టీ తర్వాత All India Trinamool Congress party. So ఈ టీఎంసీ పార్టీకి బెంగాల్ వరకు ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తాము, సొంతగానే పోటీ చేస్తామని చెప్పి Mamata Benarjee స్పష్టం చేయడం జరిగింది. పొత్తులకు సంబంధించి కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీతో మాట్లాడలేదు. మొత్తం లోక్సభకు సంబంధించి పశ్చిమ బెంగాల్లో నలభై రెండు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతం రెండు స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ అక్కడ విజయం సాధించడం జరిగింది. సో ఇటీవల కాంగ్రెస్ పార్టీ పది నుంచి పన్నెండు స్థానాలు ఇటు అలయన్స్ లో భాగంగా, ఇండియా అలయన్స్ లో భాగంగా Mamata Benarjeeని అడగడం జరిగింది. అయితే కేవలం రెండు స్థానాలు మాత్రమే ఇచ్చేందుకు Mamata Benarjee సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. అవి ఇప్పుడు గెలిచిన స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని చెప్పి Mamata Benarjee తెగేసి చెప్పడం జరిగింది. ఆ ప్రతిపాదనను కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా అలయన్స్ ముందుంచడం జరిగింది. సో ఆ ఆ ప్రతిపాదనకి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఎటువంటి ముఖ్యంగా స్పందన తనకు రాలేదు, తాను ఆఫర్ చేస్తాన్న సీట్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ స్పందించలేదు అని చెప్పి ఇటు Mamata Benarjee మేము ఒంటరిగానే పోటీ చేయబోతున్నాం, సెక్యులర్ పార్టీగా ఇటు ఇండియా కూటమిలో కొనసాగుతాను అని చెప్పి చెప్తూనే ఇండియా కూటమి నుంచి ఆవిడ బయటకు రాలేదు. టీఎంసీ ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉంటుంది, కానీ బెంగాల్ వరకు మాత్రం ఒంటరిగా పోటీ చేస్తాం, ఎటువంటి పొత్తులకు సంబంధించి ఇంకా చర్చ జరగలేదు అని చెప్పి అయితే ఆమె సమాధానం ఇవ్వడం జరిగింది. అలాగే అధిర్ రంజన్ చౌదరి ప్రస్తుతం ఆయన బెంగాల్ నుంచి కాంగ్రెస్ పీసీసీగా ఉన్నారు, లోక్సభ పక్ష నేతగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆయన ఉన్నారు. ఆయన కూడా Mamata Benarjee ఒక పెద్ద అవకాశవాది, ముఖ్యంగా మేము అడుగుతున్న స్థానాలు ఆమె ఇవ్వడం లేదు, ఆ గతంలో రెండు వేల పదకొండులో కాంగ్రెస్ సాయంతోనే ఆమె గెలిచిన పరిస్థితి ఉంది. సో చరిత్రను మర్చిపోయారంటూ ఇటు అధిర్ రంజన్ చౌదరి కూడా ఇండియా అలయన్స్ కి సంబంధించి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత, పశ్చిమ బెంగాల్ కి సంబంధించిన కాంగ్రెస్ పీసీసీగా ఉన్నారు. సో ఆయన కూడా Mamata Benarjee వ్యాఖ్యల పట్ల ఘాటుగా స్పందించిన పరిస్థితి ఉంది. రాహుల్ గాంధీ మాత్రం మమతా బెనర్జీతో మాకు మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నప్పటికీ ప్రస్తుతం ఏదైతే రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర పది రోజుల క్రితం ప్రారంభమైంది, బెంగాల్ వైపు కూడా వెళ్ళబోతుంది. కానీ ఆ యాత్రకు సంబంధించిన సమాచారం కూడా మాకు ఇవ్వలేదు అని చెప్పి Mamata Benarjee ఈరోజు స్పందించిన పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా కూటమికి బీటలు వారే పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇంకా ఇప్పుడు బెంగాల్లోనే మొదట సీట్ షేరింగ్ విషయాలు బెంగాల్లో, పంజాబ్లో, ఢిల్లీలో ముఖ్యంగా చేసుకోవాలి. ఎక్కడైతే ఆయా కాంగ్రెస్ పార్టీతో పాటు ముఖ్యంగా ఆయా పార్టీలకు సంబంధించిన నేతల మధ్య వైరుధ్యాలు, విభేదాలు ఉన్నాయో అక్కడి నుంచే మొదలు పెట్టాలని చెప్పి ప్రారంభించడం జరిగింది. సో ఈ తరహా ముఖ్యంగా పరిస్థితులు నెక్స్ట్ ఢిల్లీలోను అలాగే పంజాబ్లోనూ కనిపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఏడుకు ఏడు లోక్సభ స్థానాలు ఢిల్లీలో మేమే పోటీ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మా పరిస్థితి ఏందని చెప్పి వాళ్ళు అడుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో నెక్స్ట్ ఇటువంటి పరిస్థితులు మరికొన్ని రాష్ట్రాల్లో కూడా తలెత్తే అవకాశం కనిపిస్తుంది. కానీ ఇప్పటికైతే Mamata Benarjee మాత్రం ఇండియా అలయన్స్ లో కొనసాగుతారు. ఎందుకంటే టీఎంసీ పార్టీ కేవలం బెంగాల్లోనే కాదు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో కూడా కొన్ని స్థానాల్లో కంటెస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఎస్
అలాగే ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా కొన్ని స్థానాల్లో పోటీ చేస్తున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో మిగతా రాష్ట్రాల విషయాన్ని వరకు వస్తే ఇండియా అలయన్స్ లో కొనసాగుతానని చెప్తూనే ఇటు బెంగాల్ వరకు మాత్రం మేము సొంతగా పోటీ చేస్తాం, కాంగ్రెస్ పార్టీ కి ఆఫర్ చేసిన రెండు స్థానాలకు సంబంధించి వారు ఎటువంటి నిర్ణయాన్ని చెప్పలేదు కాబట్టి మేము సొంతగానే ముందుకెళ్తామని చెప్పి అయితే Mamata Benarjee స్పష్టం చేయడం జరిగింది.
ఎస్ గోపి, అంటే ఖచ్చితంగా Mamata Benarjee తీసుకున్న ఈ నిర్ణయంపై ఇండియా కూటమి నేతలు ఎటువంటి చర్చ జరుగుతోందంటే ప్రధానంగా ఇక్కడ సీట్ల పంపకాలకి సంబంధించి కూడా ఇండియా కూటమి విఫలమైందని ఆవిడ అంటున్నారు.
ఎస్, ఖచ్చితంగా Mamata Benarjee నిర్ణయం పట్ల ఇంకా ఇప్పటివరకు అయితే ఇండియా అలయన్స్ కి సంబంధించిన నేతలు ఎవరు కూడా స్పందించలేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి తదుపరి సమావేశాలు ఉమ్మడిగా కార్యాచరణ చేయాలి, ఉమ్మడిగా బీజేపీని ఎదుర్కొనేందుకు కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించారు. కాబట్టి సో ఈ అంశం పైన ఇప్పుడు Mamata Benarjee ఏదైతే ప్రకటన చేసిందో దీనిపైన మళ్ళీ ఇండియా అలయన్స్ కి సంబంధించిన నేతల సమావేశం జరిగే అవకాశం ఉంటుంది. ఈ పొత్తులకు సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇటు అశోక్ గెహ్లాట్తో పాటుగా సల్మాన్ ఖుర్షీద్ ఇటువంటి నేతలతో ఒక సమన్వయ కమిటీని కూడా వేయడం జరిగింది. సో ఆ కమిటీ జరుపుతున్న చర్చలు కూడా అంతగా సఫలీకృతం కాని పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఖచ్చితంగా దీని పట్ల ఇండియా కూటమికి సంబంధించిన ఇతర పక్షాలకు సంబంధించిన నేతలు ఇటు లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, నితీష్ కుమార్ కానీ, లెఫ్ట్ పార్టీస్కి సంబంధించిన నేతలు ఖచ్చితంగా స్పందించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయా రాష్ట్రాల్లోనే ఆయా పార్టీల మధ్య ముఖ్యంగా పొసగని పరిస్థితి ఉంది. ఇండియా అలయన్స్ అనుకున్నంత సులువు కాదు. లోక్సభ స్థానాలకు సంబంధించి సుమారు రెండు వందలకు పైగా స్థానాల్లో కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయించడం అంటే చాలా రాజకీయ పార్టీలకు సంబంధించి చాలా మంది నేతల రాజకీయ భవితవ్యం అనేది అంధకారంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది, త్యాగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఇటువంటి భేదాభిప్రాయాలు అనేవి రావడం సహజమే. అయితే దీనికి సంబంధించి ఇండియా అలయన్స్ ఏ విధంగా ముందుకెళ్తుంది, రాహుల్ గాంధీ కానీ మల్లికార్జున ఖర్గే వీరు ఏ విధంగా స్పందిస్తారనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏదైనా సమావేశాన్ని ముఖ్యంగా పిలిచి ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి మళ్ళీ ఏమైనా చర్చిస్తారనేది కూడా తెలియరావాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే Mamata Benarjee ప్రకటన పైన ఇంకా ఇండియా అలయన్స్ కి సంబంధించిన నేతలు ఎవరు కూడా స్పందించలేదు. కానీ ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ ఇప్పుడు స్పందించకపోతే కనుక నెక్స్ట్ రానున్న రాష్ట్రాల్లో పంజాబ్, అలాగే హర్యానా, ఇటు యూపీ, అలాగే యూపీలో ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ, అలాగే కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ కూడా గత ఇండియా అలయన్స్ సమావేశాల్లో సమాజ్వాదీ పార్టీనే కాంగ్రెస్ కి సీట్లను ఆఫర్ చేసే పార్టీ అని చెప్పి అఖిలేష్ వ్యాఖ్యానించడం జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా సీట్ల సర్దుబాటు విషయంలో కొంత ఇబ్బందికర పరిణామాలు అయితే ఇండియా అలయన్స్ కి తప్పేటట్లుగా ముఖ్యంగా లేవు. ఎందుకంటే ఖచ్చితంగా భేదాభిప్రాయాలు వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు కమ్యూనిస్ట్ పార్టీలకి కాంగ్రెస్ కి కొన్ని రాష్ట్రాల్లో పొసగని పరిస్థితి, కేరళలో ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ, పంజాబ్లో పొసగని పరిస్థితి ఉంది. ఇటు యూపీలో సమాజ్వాదీ పార్టీకి ఇటు కాంగ్రెస్ పార్టీకి పొసగని పరిస్థితి, ఇటు బీహార్లో ఇటు ఆర్జేడీ అలాగే జేడీయూ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు కలిసి ఇప్పటి వరకు ఆయా పార్టీల్లో ఆయా ఆయా రాష్ట్రాల్లో ఆయా స్థానాలకు సంబంధించి అందరూ కూడా మొత్తం అన్ని స్థానాల్లో పోటీ చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మూడు పార్టీలకు కలిపి సీట్లను సర్దుబాటు చేసుకుంటే కనుక చాలా మంది త్యాగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పార్టీ నాయకులు నష్టపోతా ఉన్న అభిప్రాయాన్ని రాష్ట్ర స్థాయిలో వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో రాష్ట్రాల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఏ స్థానాలు ఎవరెవరు కేటాయించాలి అన్న అంశాలకు సంబంధించి ఇటీవల కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో లోక్సభ ఎన్నికల సన్నద్ధతకు సంబంధించిన సమావేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు కూడా మెజారిటీ రాష్ట్రాలు ముఖ్యంగా ఇండియా అలయన్స్ లో భాగంగా సీట్లు కోల్పోతున్నందుకు తమ అభ్యంతరాలని అధిష్టానం ముందుంచడం జరిగింది. కాబట్టి సో దీనికి సంబంధించి ప్రధాన పార్టీలు ప్రధానంగా ఎవరైతే జాతీయ స్థాయిలో ఎక్కువ రాష్ట్రాల్లో పోటీ చేసి ప్రధాన పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి సో ఖచ్చితంగా కాంగ్రెస్ దీనిపైన అంతర్మథనం చేసే అవకాశం కనిపిస్తోంది. మిగతా ఇండియా అలయన్స్ కి సంబంధించిన నేతలందరినీ పిలిపించి మాట్లాడే అవకాశం కనిపిస్తోంది. ఈ నెలాఖరులోగా మళ్ళీ ఇండియా అలయన్స్ కి సంబంధించి సమావేశాన్ని పిలిచే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇప్పుడు Mamata Benarjee ప్రకటన తర్వాత మిగతా పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఆలోచనలో పడే అవకాశం ఉంటుంది.
Okay
సొంతగా Mamata Benarjee నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ లేక సమా ఇటు సమాజ్వాదీ పార్టీ ఇటువంటి పార్టీలు కూడా సొంతగా మేము కూడా పోటీ చేయగలం అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారా, లేక అటువైపు వెళ్లకుండా ఉమ్మడిగా కలిసి పోటీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఖర్గే అలాగే రాహుల్ గాంధీ ఎటువంటి వ్యూహాలతో ముందుకెళ్తారనేది కూడా మనం వేచి చూడాలి.
right, thank you Gopi.